అద్దంకి దయాకర్ ఇలా చదువుకోగలిగిండు. అద్దంకి దయాకర్ పేద ప్రజల కోసం పోరాడుతున్నాడు. బాబాసాహెబ్ వల్ల ఇవాళ ఎమ్మెల్సీ అయిండు. రేపు ఇంకేదైనా అవుతాడంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల. నేనంటున్న మిత్రమా, ఈరోజు అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా మీద నీకు కోపం లేదు. అంబేద్కర్ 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 అని అంటున్నాడు. అంబేద్కర్కు బదులు ఆ దేవుణ్ణి తర్-, తలుచుకోరాదు, మీకు పుణ్యం వస్తుందంటే అంబేద్కరే మా దేవుడు. మరి అంబేద్కర్ అమిత్ షాకు దేవుడో కాదో కానీ అమిత్ షా ఒకవేళ ఆయన రాజ కుటుంబంలో పుట్టినా, ఆయన రాజ కుటుంబంలో పుట్టినా హోంమంత్రి అవునో లేదో నాకు తెలియదు, కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో ఎంపీ అయిండు అమిత్ షా గారు. మళ్ళీ అలా హోమ్ మినిస్టర్ అయిండు. రేపు అదృష్టమైతే ఏముంటాడో, అదృష్టం పోతే ఏమవుతాడో తెలియదు, కానీ అది కూడా అంబేద్కర్ పుణ్యాన్ని అని అమిత్ షా గారికి చెప్పండి మిత్రమా పవన్ కళ్యాణ్. రక్కస్ని క్రియేట్ చేయాలనుకునే వాళ్ళ వలలో పడకండి. ఎప్పుడో ఆరు సంవత్సరాల కింద వాడు మన దాయాది, మనం నిరంతరం వానికి ప్రేమనే పంచుతాం, వాడు మన మీద విషం చింపుతున్నాడు. దాన్ని ఆరు నిమిషాల దాన్ని ఎవడో పది సెకండ్లు చేస్తే దాన్ని పట్టుకొని మాట్లాడితే మీలాంటి వాళ్ళకి అది తగదు అని చెప్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్తున్నా, రాజ్యాంగం ఏమిచ్చింది అని చెప్తే రాజ్యాంగం ఈ దేశంలో మనుషులను ఇచ్చింది. రాజ్యాంగం కులాన్ని తుడిచివేసే ప్రయత్నంలో ఉంది. రాజ్యాంగం మతాల గోడలను తెంచే ప్రయత్నంలో ఉంది. రాజ్యాంగం మనుషులను మనుషులుగా చూసే ప్రయత్నంలో ఉంది. రాజ్యాంగం సమానత్వాన్ని ఇచ్చే ప్రయత్నంలో ఉంది. రాజ్యాంగం ఈరోజు అధికారాన్ని బడుగులకు, బలహీన వర్గాలకు, మీలాంటి వాళ్ళకి ఎలా పవన్ కళ్యాణ్ కూడా ఉప ముఖ్యమంత్రి అయిందంటే కారణం భారత రాజ్యాంగమే. కానీ నేను అంటున్నా, మీరు కూడా మళ్ళా పోండి, పిఠాపురం నీ నియోజకవర్గంలో మళ్ళా పోండి. నీకు, నీకు ఓట్లేసిన మిత్రులు ఉన్నారు అక్కడ. వాళ్ళు ఫోన్ చేసి మాకు భరోసా కనిపించడం లేదంటే తెలంగాణ నుంచి నేను ఆంధ్రప్రదేశ్ పోవాల్సి వస్తున్నది ఒక మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిగా. అక్కడ.